నమస్తే. ఔషధ గుణాలున్న సహజమైన ఆహారాన్ని తీసుకుంటే అనారోగ్యం రాదు అని చెప్తుంది ఆయుర్వేదం. అందుకు అనుగుణంగా మనకు ఎన్నో రకాల ఆకుకూరలు, కాయగూరలు, పండ్లు ఇటువంటివన్నీ మనకు అందుబాటులో ఉంటాయి. వాటిలో ముఖ్యమైనది సొరకాయ. ఇది గుండెకు దివ్య ఔషధం లాంటిది. దీన్ని కూర చేసుకొని తింటారు, జ్యూస్గా రకరకాల పద్ధతుల్లో సొరకాయను సేవిస్తారు. ఎట్లా తీసుకున్నా కూడా ఇది గుండెకు కొండంత బలం అని చెప్తారు. ఇందులో fibre, potassium, vitamin B, C ఇవన్నీ ఉంటాయి. కొలెస్ట్రాల్ లెవెల్ తగ్గించడం వల్ల గుండె జబ్బులు వచ్చే రిస్క్, హార్ట్ డిసీజెస్ వచ్చే రిస్క్ తగ్గుతుంది. సో క్యాలరీలు కూడా తక్కువగా ఉంటాయి. సో బరువు తగ్గాలనుకునే వాళ్ళకి కూడా సొరకాయ మంచి సాధనం, దివ్య ఔషధం. కాబట్టి తరచూ సొరకాయ తీసుకోవడం గుండెకు మాత్రమే కాదు, అన్ని రకాలుగా ఆరోగ్యానికి క్షేమకరం.